Hi friends, welcome to my channel Majji vlogs and interesting topics. 7 years ముందు మేముంటున్న సింగిల్ రూమ్ని అయితే మీకు చూపించాను ఆల్రెడీ. ఎప్పుడుంటున్న ఈ ఇల్లు చూపిస్తానని చెప్పాను కదండి, ఇదే అండి ఇప్పుడు ప్రజెంట్ మేముంటున్న ఇల్లు. ఇక్కడికి వచ్చేసి మేము జస్ట్ 1 ఇయర్ అవుతుందండి వచ్చి. ఈ 1 ఇయర్ ముందు వరకు కూడా మీకు ఆల్రెడీ చూపించాను కదా, ఆ రూమ్లోనే మా వస్తువులు అయితే ఉండేవి, మేమైతే ఉండలేదు. ఒక 1.5-2 ఇయర్స్ మాత్రమే ఆ రూమ్లో ఉన్నాం మేము మ్యారేజ్ అయిన తర్వాత. తర్వాత కొన్ని కారణాల వల్ల అవి ఏంటి అనేవి కూడా మీకు ముందు ముందు వీడియోస్లలో చెప్తాను. కొన్ని కారణాల వల్ల అయితే నేను మా వారు కొన్ని రోజులు హైదరాబాద్లో ఉండాల్సి వచ్చింది, కొన్ని రోజులు వేరే ఊరు, కొన్ని రోజులు వేరే ఊరు. చాలా లాంగ్ టైం అయితే ప్రెగ్నెన్సీ పీరియడ్స్ అవన్నీ, ఆ ప్రెగ్నెన్సీ టైంలో మొత్తం కూడా అమ్మ దగ్గరే ఎక్కువ ఉన్నానండి. అక్కడ అక్కడ ఉంటూనే రోజులైతే గడిచిపోయాయి. ఇక్కడికి వచ్చి అయితే మేము వస్తువులు మొత్తం ఆ రూమ్లో నుండి వస్తువులన్నీ షిఫ్ట్ చేసి ఇక్కడైతే ఒక దగ్గర ఫిక్స్ అయ్యామండి, బాగా ఆలోచించుకొని పిల్లల చదువుల విషయం. ఇక మా పెద్దోడైతే 5 ఇయర్స్ కంప్లీట్ అయినాయి. ఇంకా అక్కడక్కడ తిరుగుతూ ఉంటే కాదు అని చెప్పేసి వాళ్ళ ఫ్యూచర్ కోసం అయితే ఇక్కడ ఫిక్స్ అయ్యాము. ఇక ఇక్కడే మా అమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళు మా చుట్టుపక్కలనే ఉంటారు. సో మా వారు అందుబాటులో లేకపోయినా, తను డ్యూటీలో ఉన్నా, నేను ఒక్కదాన్ని ఉండాల్సి వచ్చినా నాకు ఎలాంటి భయం ఉండదని చెప్పేసి అయితే ఇక్కడ ఫిక్స్ అయ్యామండి. ఇంకా 1 ఇయరే అవుతుంది కాబట్టి దాదాపుగా ఆ రూమ్లో ఉన్న వస్తువులే ఈ ఇంట్లో కూడా ఉంటాయండి, కొత్తవి ఏమీ కూడా ఉండవు. జస్ట్ ఒక వాటర్ ప్యూరిఫైయర్ వాషింగ్ మిషన్, ఇవి రెండు మాత్రమే మేము కొత్తగా తీసుకున్నాం. మిగతావన్నీ ఆ రూమ్లో ఉన్న వస్తువులే ఉంటాయండి. అయితే హోమ్ టూర్తో పాటు హోమ్ చూపిస్తూ ఇంకా చాలా చాలా విషయాలు మీతో చెప్తానని అయితే నేను చెప్పాను కదా. అవునండి, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అనేది ఒక పెద్ద వండర్ అండి. ఎందుకు అంటారా? నా మ్యారేజ్ అయిన కొత్తలో నాకు ఫోను, మ్యారేజ్ అయిన కొత్తలో కాదండి, ముందు కూడా నేను ఫోన్ వాడేదాన్ని కాదు. నా మ్యారేజ్ అయినాక కూడా మా ఆయన ఫోన్ ఏమైనా కొనిస్తాడేమో అనుకుంటే మా ఆయనకు కూడా నేను ఫోన్ వాడడం ఇష్టం లేదు. నాకు ఫోన్ ఉండేది కాదు, టీవీ ఉండేది కాదు. అదే రూమ్లో నాలుగు గోడల మధ్యలో వెళ్ళి పని అంతా చేసుకొని వచ్చేసి రెస్ట్ తీసుకునేదాన్ని. మళ్ళీ పని చేసే టైంకు మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ పని అంతా చేసుకొని మళ్ళీ వెళ్ళి మళ్ళీ రూమ్లో రెస్ట్ తీసుకునేదాన్ని. అయితే ఇంట్లో నుంచి బయట కాలు పెట్టొద్దు అని చెప్పేవారన్నమాట మా ఆయన. మాది అరేంజ్డ్ మ్యారేజే అండి. కాకపోతే మా బావనే అనే విషయం కూడా నాకు మ్యారేజ్ ఫిక్స్ అయ్యేటప్పుడే తెలిసింది, అంతకుముందు అయితే తెలియలేదు. అది ఎలా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను.
Marriage after before 2 parts కూడా నా లైఫ్లో చాలానే ఫేస్ చేశానండి. నేను ఫేస్ చేసిన ప్రతిదీ కూడా నా లైఫ్ స్టోరీ మొత్తం యూట్యూబ్లో వీడియోస్ రూపంలో మీతో షేర్ చేసుకోవాలని అయితే నేను ఫిక్స్ అయ్యాను. అయితే ఆడపిల్ల నా మ్యారేజ్ అయినాక నా వైఫ్ నేను చెప్పినట్టు వింటూ నాలుగు గోడల మధ్యలో ఉంటే సరిపోతుంది. స్టడీ కూడా చేస్తానని చెప్పాను, కంటిన్యూ వద్దన్నారు. మిషన్ అయినా నేర్చుకుంటానన్నాను, వద్దన్నారు. అసలు ఏది నువ్వు చేయాల్సిన అవసరం లేదు, నేను చెప్పినట్టు వింటూ హ్యాపీగా ఉంటే అయిపోతుంది అని చెప్పిన మావారు ఈ 7 ఇయర్స్లో ఇప్పుడు సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ నేను పెట్టుకుంటాను అన్నప్పుడు ఓకే చెప్పారండి. అది నా బిగ్గెస్ట్ సక్సెస్. యూట్యూబ్లో సక్సెస్ అవుతానో లేదో తెలియదు, బట్ నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టుకో అని మా వారు చెప్పినప్పుడైతే నేను ఆల్మోస్ట్ సక్సెస్ అయిపోయానండి లైఫ్లో. భర్త దగ్గర నుంచి ఇంకేం సంపాదించుకుంటామండి, నమ్మకమే అన్ని ఆస్తుల కంటే ఎక్కువగా మనం సంపాదించుకోవాల్సింది. అయితే మా ఆయన నన్ను నమ్మి యూట్యూబ్ ఛానల్ పెట్టుకో అని చెప్పినందుకైనా నేను మంచి మంచి వీడియోస్తో, టిప్స్తో, ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో ఎన్ని విధాలుగా అయితే అన్ని విధాలుగా మిమ్మల్ని సాటిస్ఫాక్షన్ చేస్తూ మీకు ఇంట్రెస్ట్ వచ్చేలా మంచి మంచి వీడియోలు చేయాలని అయితే నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని అయితే చూసిన వెంటనే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబ్ అనేది నేను ఇంకా చాలా చాలా వీడియోలు చేయాలనడానికైతే నాకు ఒక బూస్ట్ లాగా పనిచేస్తుంది. అలాగే నేను ఏవైతే వీడియోస్ తీసి పెట్టాలనుకుంటున్నానో అవి కూడా చాలా తొందరగా హ్యాపీగా త్వర త్వరగా పెట్టేస్తాను. ఏంటి వీడియోస్ తీసి పెడుతున్నా కూడా ఎవరు సపోర్ట్ చేయట్లేదు అనే ఒక నిరుత్సాహంతో ఎక్కడ ఛానల్ పెట్టగానే ఆపేస్తేనేమో అని భయమేస్తుంది. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా లైఫ్ స్టోరీలో ఉన్న అన్ని మలుపులు, ట్విస్ట్లు, షాక్స్ అసలు ఇంకెక్కడ ఉండవేమో అని నేను అనుకుంటున్నాను. ఉండేవాళ్ళు చాలామందే ఉంటారు. కాకపోతే అందరూ చెప్పుకోవడానికి వాళ్ళకి టైం ఉండదు, చెప్పుకోవడానికి మనుషులు ఉండరు, చెప్పుకునే ధైర్యం ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చెయ్యరు. చాలా తక్కువ మంది వాళ్ళ లైఫ్ స్టోరీని షేర్ చేసుకోవడానికి ముందుకొస్తారు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికైతే.